నమస్తే అండి, నా పేరు కిల్లో రాజన్, BCY పార్టీ జిల్లా ఇన్ఛార్జిని, అలాగే రైతు సే సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నది నుర్మతి పంచాయతీ నుర్మతి గ్రామంలో చెందినటువంటి లెటరైట్ దానికి సంబంధించి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు బడా కంపెనీ వాళ్ళు, బడా బాబులు ఈ నుర్మతి సంబంధించినటువంటి ఈ లెటరైట్ ఏదైతే ఈ కొండ ఉందో దీనికి లెటరైట్ తీయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం మా దగ్గర ఉంది. ఇదే కనుక జరిగితే రేపు పొద్దున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఇబ్బంది పడే ప్రమాదం ఉన్నది. ఈరోజు మనం చాపరాతపాలెం కానీ, అలాగే మడిగుంట కానీ, అలాగే రాజుపాకలు కానీ వివిధ ప్లేసుల్లో కొంత కోరీలు మనం చూస్తున్నాం. అక్కడ ఏదైతే లెటరైట్ తీ తీయడం ప్రారంభించారో అప్పటి నుంచి ఆ గ్రామాలకి నీళ్ళ సమస్య కానీ, అలాగే చిన్నపిల్లలు చనిపోవడం కానీ వివిధ సమస్యలు తలెత్తుతున్నాయి. నీళ్లు కూడా లోతుకెళ్ళే కొలది కల్తీ నీళ్ళు వచ్చి వాటి తాగి అనారోగ్యాలు గురైపోయే ప్రమాదం ఉన్నది. ఈరోజు ఏదైతే నుర్మతి పంచాయతీ సంబంధించి నుర్మతి గ్రామంలో ఈ కొండ ఉంది, దీన్ని లెటరైట్ స్టార్ట్ చేస్తే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పంటలు కూడా మరి పండే పరిస్థితే లేదు. ఇవన్నీ కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఆలోచన చేయండి. మిమ్మల్ని మభ్యపెట్టు లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం తరపున మీకు రిక్వెస్ట్ చేస్తూ, లేదంటే ప్రభు పెద్దలు కొంతమంది కూటమి నాయకులు సహకారం చేస్తూ మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేసి ఈ యొక్క లెటరైట్ని తీసే ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మీరు చైతన్యం అవ్వాలి. ఈ లెటర్ లెటరైట్ కానీ తీయ తీస్తే మీ యొక్క పంట పొలాలు కాదు కదా, మీ పిల్లల భవిష్యత్తు కూడా ఇబ్బంది పడే ప్రమాదం ఉన్నది. మా అంటే పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మీకు ఏదో మభ్యపెట్టి బండ్లు కొనిచ్చో లేకపోతే మీకు కొంత నగదిచ్చో ఇల్లు కట్టించో ఏదో చేస్తారు. ఆ తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత బతుకు ఉండదా? మీ పిల్లల భవిష్యత్తు ఉండదా? ఆ తర్వాత తరాలు తరాలు బతకాలి కదా. కాబట్టి ఖచ్చితంగా దీన్ని చైతన్యం అవ్వండి. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా కూడా ఏకమవుతాం. ఖచ్చితంగా ఈ లెటరైట్ తవ్వకాలను మాత్రం మేము ఆపుకుంటాం. అవసరమైతే హైకోర్టుకి కేసు ఫైల్ చేసైనా సరే మేము ఈ లెటరైట్ని ఆపుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలు కూడా చైతన్యం అవ్వాలి. ఎవరైతే ప్రజలకి అమాయక గిరిజనులకి మాయ మాటలు చెప్పి లెటర్ ఎత్తి తీసే ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద మేము ఉద్యమము కొనసాగిస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వానికి మరి మేము హెచ్చరిక అయితే జారీ చేస్తున్నాం. ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలో అనేక క్వారీలు ఇలాగే స్టార్ట్ చేశారు మాయ మాటలు చెప్పి. ఈరోజు క్వారీ చేయడానికి ఇచ్చినటువంటి ఆ స్థలం ఇచ్చిన వాళ్ళకి కూడా దిక్కులేని పరిస్థితి.
కాబట్టి ఒకసారి ప్రజలంతా కూడా మేము అమేకమవుతాం, ఖచ్చితంగా ఈ క్వారీని ఆపుకునే ప్రయత్నం మేము చేస్తాం. ఈ క్వారీ జోలికి వస్తే వన్ ఆఫ్ the సెవెంటీకి వ్యతిరేకంగా, ఏదైతే పీసా చట్టానికి వ్యతిరేకంగా ఈ యొక్క లెటరైట్ తవ్వకానికి ముందుకొస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైతే మా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో వన్ ఆఫ్ the seventy సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల ప్రకారంగా పోరాటం చేసి మా చట్టాలను తూట్లు పొడిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకుంటాం, ఖచ్చితంగా ఉద్యమానికి ఉధృతం చేస్తాం. వన్ ఆఫ్ the సెవెంటీకి ఖచ్చితంగా మీరు తూట్లు పొడుస్తూనే ఉన్నారు. ఇకపై నుంచి పొడిచే విధంగా మీరు కుట్ర పనితే మాత్రం ఖచ్చితంగా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము ఆ గిరిజన ఆదివాసీ సమాజం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ ఆ రోజు ఆ రోజు చాపరాతిపాలెం మొదలైంది, ఈ రోజు నుర్మతి దాకా ఈ లిటరైట్ తవ్వకాలు వస్తుంది. అను అనువున పుట్టగొడుగుల్లాగా పుట్టుకొని వస్తూ ఏదైతే ఆ మరి పుల్లు పార్కినట్టు ఏజెన్సీ గిరిజన ప్రాంతం అంతా కూడా వన్ ఆఫ్ the seventy వ్యతిరేకంగా ఈరోజు మైనింగ్ మాఫియా ప్రాకుతూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆదివాసీ గిరిజన చైతన్య గిరిజనులకు చైతన్యం పరిచి ఏదైతే మా మైనింగ్ మాఫియా ఉందో ఆ మాఫియా మీద మేము చట్టానికి లోబడే చట్ట ప్రకారంగా చర్య తీసుకునే విధంగా సుప్రీంకోర్టుకు అవసరమైతే కేసు ఫైల్ చేసి ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ రోజు మైనింగ్ మాఫియాకి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
కాపాడుకుంటాం మా మైనింగ్ ని, కాపాడుకుంటాం మా లెటరైట్ ని, మా వస్తారు కానీ మీకు బర్రెలు ఇస్తాము లేకపోతే మీకు డబ్బులు ఇస్తామని వస్తారు.
కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం.
ఈ రోజు పది సంవత్సరాల దాకా లైఫ్ ఇస్తారు వాళ్ళు.
అంతే.
పది సంవత్సరాలు బతుకుతాం మనం, మన పిల్లల తరము.
ఇక బతుకుతాం మన పిల్లలు
మన పిల్లల తరం
ఇది ఇది తవ్వడం స్టార్ట్ చేస్తే పెద్ద పెద్ద పొగలైన ఒకసారి మీరు ప్రాక్టికల్గా మడిగుంట వెళ్ళండి, లేకపోతే చాపరతిపాలెం మీకు తెలుస్తుంది.
తరం కో
చుట్టుపక్కల పొలాలు లేవు, మొత్తం పాడైపోయింది, మట్టి ధూళైపోయింది.
ఉండదు అంతా కొట్టుకొని వెళ్ళిపోతుంది. మట్టి మట్టి చూడు ఎలా ఉంది.
ఇది స్టార్ట్ చేశారంటే ఇల్లు ఈ పొలాలు పంటలు ఉండవు, రావు.
ఏముండదు, మట్టి వెళ్ళిపోతుంది.
మీరు వాటర్ దిగినా కూడా దోశ పడిపోతుంది, ఆ నీళ్ళు వచ్చినా కూడా బురద నీళ్ళు వస్తుంది.
వాటర్ అంతా వాళ్ళు కింద వెళ్ళిపోతారు. బురద
చాలామంది అనారోగ్యాలకి, సికిల్ సెలియాకి, తర్వాత రకరకాల డిసీజెస్ వచ్చేసి చచ్చిపోతారు పిల్లలు.
వచ్చేస్తారు, జబ్బులు వచ్చి
మీకు మామూలు అవసరమైతే ఒకసారి మడిగుంటకి వెళ్ళి అడగండి, మీకు తెలుస్తుంది. అంత ప్రమాదకరమైన పరిస్థితి. కాబట్టి దీన్ని మీరు కాపాడుకోవాలి. ఇది అడవి తల్లి. ఈ ఈ తల్లి అలాగుంటే తరతరాలు బతుకుతారు పిల్లలు.
మన బతుకు ఏది
ఈ తల్లిని పోగొట్టుకున్నామా ఇంకా పిల్లల భవిష్యత్తు అయిపోయినట్టే.
ఇంకా
వాళ్ళు ఏమంటారు, ఆ గ్రామానికి అనుకూలంగా నీట్గా తీసిస్తామంటారు.
అలాగే అంటారు, అలాగే అంటారు.
అలాగని మాయమాటలు చెప్పి ప్రయత్నం చేస్తారు.
గ్రామానికి అనుకూలంగా
ఖచ్చితంగా
ఇది ఇస్తాము, అది ఇస్తాము,
ఏ రకంగా సామాన్ తీసిస్తారు వాళ్ళు?
ఆరేకర తీసిస్తారు.
ఇప్పుడు మనం అంటే ఈ కొండ.